ముస్లింల అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రమైన మక్కాలోని గ్రాండ్ మసీదులో ప్రతిరోజు ఒక వింతైన అనుభూతిని భక్తులు అనుభవిస్తూ ఉంటారు. నిజానికి Makkah నగరం భౌగోళికంగా ఎడారి ప్రాంతంలో ఉంటుంది. అక్కడ వేసవి కాలంలో ఎండలు నిప్పులు చెరుగుతూ ఉంటాయి. ఉష్ణోగ్రతలు తరచుగా నలభై ఐదు నుండి యాభై డిగ్రీల సెల్సియస్ ను దాటిపోతుంటాయి. గాలిలో తేమ తగ్గిపోయి వడగాల్పులు వీస్తున్న సమయంలో కూడా కాబా చుట్టూ ఉన్న ప్రాంగణంలో నుంచే నడిచే భక్తులకు ఒక ఆశ్చర్యకరమైన అనుభవం కలుగుతూ ఉంటుంది. పైన సూర్యుడు మండుతున్నా కింద ఉన్న పాలరాయి మాత్రం ఐస్ ముక్కలా చల్లగా ఉంటుంది. వేలాది మంది భక్తులు పాదరక్షలు లేకుండా ఆరు బయట నడుస్తున్నా వారి పాదాలకు ఏ మాత్రం వేడి తగలదు. సాధారణంగా సిమెంట్ రోడ్లు లేదా ఇతర రాళ్లు ఎండకు సెగలు కక్కుతూ ఉంటాయి. కానీ ఇక్కడ పాలరాయి మాత్రం భిన్నంగా ప్రవర్తిస్తోంది. ఈ దృశ్యం చూస్తున్న ఎవరికైనా ఇది ప్రకృతి వైపరీత్యమో లేక అద్భుతమో అనిపిస్తోంది. చాలా మంది భక్తులు దీనిని దైవ మహిమగా భావిస్తుంటారు. కొందరు మాత్రం ఈ నేల కింద శీతలీకరణ యంత్రాలు లేదా చల్లటి నీటి పైపులు ఉన్నాయని ప్రచారం చేస్తుంటారు. అయితే ఈ అద్భుతం వెనుక సైన్స్ దాగి ఉంది. గ్రాండ్ మసీదు ప్రాంగణంలో ఉపయోగించిన ఆ రాయి సాధారణమైనది కాదు. ప్రపంచంలోనే అత్యంత అరుదైన, ఖరీదైన పాలరాతిని ఇక్కడ అమర్చారు. మండుతున్న ఎడారి ఎండలో కూడా భక్తులు ఎంతో హాయిగా ప్రదక్షిణలు చేయడానికి ఈ రాళ్లే ప్రధాన కారణం. ఈ రహస్యం ఏమిటో తెలుసుకోవడానికి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ఇంజనీర్లు, పరిశోధకులు ఎంతో ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇది కేవలం ఒక రాయి మాత్రమే కాదు, ప్రకృతి సిద్ధంగా లభించిన ఒక అద్భుతమైన ఉష్ణ నిరోధక కవచం. ఈ పాలరాయి పుట్టుక, దాని గుణగణాలు, దానిని అక్కడ అమర్చిన విధానం గురించి లోతుగా పరిశీలిస్తే మానవ మేధస్సుకు, ప్రకృతి ప్రసాదించిన వనరులకు మధ్య ఉన్న అద్భుత బంధం అర్థమవుతోంది. అయితే ఈ రాయి ఇంతటి తీవ్రమైన వేడిని ఎలా తట్టుకుంటోంది? అంతటి ఎండలో పాదాలకు బొబ్బలు రాకుండా ఎలా కాపాడుతుందన్నది ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. Makkah మసీదు ప్రాంగణంలో అమర్చిన ఈ తెల్లని పాలరాయిని గ్రీస్ దేశంలోని తాసోస్ అనే చిన్న ద్వీపం నుండి సేకరించారు. అందుకే దీనిని తాసోస్ పాలరాయి అని పిలుస్తూ ఉంటారు. అది ప్రపంచంలోని ఇతర పాలరాళ్ళ కంటే భిన్నంగా లక్షణాలను కలిగి ఉంటుంది. దీనికి సూర్యకాంతిని పరావర్తనం చేసే శక్తి చాలా ఎక్కువ. అంటే సూర్యుడి నుండి వచ్చే కిరణాలు ఈ రాయిపై పడగానే అవి లోపలికి ఇంకకుండా వెంటనే వెనక్కి మళ్ళుతాయి. ఇతర రాళ్ళు వేడిని తమలో దాచుకుని రాత్రి వరకు సెగలు కక్కుతూ ఉంటాయి. కానీ తాసోస్ రాయి మాత్రం వేడిని అస్సలు గ్రహించదు. దానివల్ల ఎండ తీవ్రత ఎంత ఉన్నా రాయి ఉపరితలం చల్లగానే ఉంటుంది. ఈ రాయిలో ఉండే స్ఫటిక నిర్మాణం వెలుతురును ప్రతిబింబించడంలో కీలక పాత్ర పోషిస్తుంటుంది. ఈ రాళ్లను ఎంచుకోవడానికి ప్రధాన కారణం వాటి స్వచ్ఛత. శాస్త్రీయంగా చెప్పాలంటే ఈ రాయికి ఉష్ణ వాహకత చాలా తక్కువ. రాయి పైభాగంలో వేడిగా ఉన్నా అది కింది పొరలకు త్వరగా పాకదు. అలాగే రాళ్ల లోపల భాగంలో ఉండే సూక్ష్మ రంధ్రాలు వేడిని త్వరగా బయటకు పంపేలా చేస్తాయి.
గ్రీస్ నుండి ఈ రాళ్లను ప్రత్యేకంగా తెప్పించడానికి కారణం వాటిలో ఉండే డోలమైట్ అనే మూలకం. ఇది రాయికి తెల్లటి రంగులో ఇవ్వడమే కాకుండా సూర్యుని నుండి వచ్చే అతినీల లోహిత కిరణాలను సైతం అడ్డుకుంటోంది. అందుకే మక్కాలో ఎంత ఎండ ఉన్నా ఈ రాయి రంగు మారదు, వేడెక్కదు. సౌదీ అరేబియా ప్రభుత్వం దశాబ్దాల క్రితమే ఈ రాళ్ల విశిష్టతను గుర్తించింది. Makkah, madhina మసీదుల కోసం వీటిని భారీ మొత్తంలో సేకరించింది. ఈ రాళ్లను అత్యంత జాగ్రత్తగా పాలిష్ చేస్తారు. దీనివల్ల వాటి ఉపరితలం అద్దంలా మెరుస్తూ కాంతిని పరావర్తనం చేస్తోంది. ఈ తాసోస్ పాలరాయి భక్తులకు కల్పిస్తున్న సౌకర్యం వెనుక ప్రకృతి ప్రసాదించిన అరుదైన గుణం దాగి ఉంది. ఈ ద్వీపంలో లభించే రాయి మరే ఇతర ప్రాంతాల్లోనూ దొరకదు. దీని ధర కూడా సాధారణ రాళ్ల కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆరు బయట కూడా భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా దైవ ప్రార్థనలు చేసుకోగలుగుతున్నారు. మక్కాలోని ఈ పాలరాతి చల్లదనంపై ప్రపంచ వ్యాప్తంగా అనేక శాస్త్రీయ పరిశోధనలు జరిగాయి. రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లో వెలువడిన అంతర్జాతీయ పరిశోధనా పత్రాలు ఈ రహస్యాన్ని విడమర్చి చెప్పాయి. ముఖ్యంగా ఓ అరుదైన అధ్యయనంలో శాస్త్రవేత్తలు ఈ రాయి యొక్క లోతైన గుణాలను విశ్లేషించారు. సాధారణ తెల్లని పాలరాతితో పోలిస్తే తాసోస్ రాయి ఉష్ణోగ్రతను పంపిణీ చేసే విధానం అద్భుతంగా ఉంటుందని వారు తేల్చారు. ఈ రాయి యొక్క సూక్ష్మ నిర్మాణం మరియు అందులోని ఖనిజాల కలయిక వల్ల వేడి అనేది కేవలం ఉపరితలంపై పేరుకుపోకుండా లోపలి పొరల ద్వారా పక్కలకు చెదిరిపోతోంది. దానివల్ల మధ్యాహ్నం వేళలో కూడా రాయిపై పాదం మోపినప్పుడు మనకు వేడి కంటే చల్లదనమే ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. శాస్త్రవేత్తలు దీనిని ఒక న్యాచురల్ కూలర్ గా అభివర్ణించారు. మరో పరిశోధనలో Makkah నగరంలోని వాతావరణ పరిస్థితులను, ఈ పాలరాతి ఉష్ణోగ్రతలను సరిపోల్చి చూశారు. గాలి ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీల కంటే ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ రాయి ఉపరితలం మాత్రం దాదాపు పది నుంచి పదిహేను డిగ్రీల తక్కువ ఉష్ణోగ్రతను కలిగి ఉంటుందని గుర్తించారు. దీనికి కారణం రాయి పరావర్తన సామర్థ్యం అధికం మాత్రమే కాదు, దాని అసాధారణమైన స్వచ్ఛత కూడా అని అంటున్నారు నిపుణులు. ఎటువంటి మలినాలు లేని ఈ తెల్లని శిల కాంతిని శోషించడానికి నిరాకరిస్తోంది. పరిశోధకులు ఈ రాయిని ఒక శీతలీకరణ కవచంగా అభివర్ణించారు. ఇది కేవలం ఒక రాయి మాత్రమే కాదు, ఒక ఇంజనీరింగ్ అద్భుతమని, దీనివల్ల మసీదు ప్రాంగణంలో నడిచే కోట్లాది మంది భక్తులకు కాలి గాయాలు కాకుండా రక్షణ లభిస్తుందని వారు ధృవీకరించారు. ఈ పరిశోధనల్లో బయటపడిన మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ రాయిలో ఉండే డోలమైట్ స్ఫటికలు కాంతిని చెదరగొట్టే విధానం వల్ల వేడి నిల్వ ఉండదు. నిజానికి ఈ రాళ్లపై పరిశోధన చేసినప్పుడు అవి ఇతర సాధారణ పాలరాళ్ల కంటే ముప్పై శాతం తక్కువ వేడిని మాత్రమే శోషించుతున్నాయని తేలింది. అందుకే ఈ రాయి మక్కాలోని కఠినమైన వాతావరణానికి సరిగ్గా సరిపోతోంది. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక నమ్మకం మాత్రమే కాదు, ఒక రుజువు చేయబడిన శాస్త్రీయ సత్యమని ఈ పరిశోధనలు చాటి చెబుతున్నాయి. Makkah పాలరాయి చల్లగా ఉండడానికి కేవలం ఆ రాయి స్వభావం మాత్రమే కాదు, దాన్ని అమర్చిన విధానంలో కూడా గొప్ప ఇంజనీరింగ్ మెలకువ దాగి ఉంది. ఈ పాలరాయి పలకలను చాలా మందంగా తయారు చేస్తారు. ఈ మందం వల్ల వేడి కింది పొరలకు చేరదు. రాళ్లను అమర్చేటప్పుడు వాటి కింద ప్రత్యేకమైన ఉష్ణ నిరోధక పొరలను వేస్తారు. ఈ పొరలు భూమిలో ఉండే సహజమైన వేడిని పైకి రానివ్వకుండా అడ్డుకుంటాయి. రాళ్ల మధ్య చిన్నపాటి గాలి ఖాళీలు ఉండేలా చూడడం వల్ల గాలి ప్రసరణ జరిగి వేడి నిరంతరం బయటకు పోతూ ఉంటుంది. దీనిని ఒక సంక్లిష్టమైన థర్మల్ వ్యవస్థగా అభివర్ణించవచ్చు. ఈ రాళ్లను అమర్చడం అనేది ఒక కళ. గ్రాండ్ మసీద్ విశాలమైన నిర్మాణం కూడా ఈ చల్లదనానికి తోడ్పడుతోంది. ప్రాంగణం అంతా ఆరు బయట ఉండడం వల్ల గాలి నిరంతరం వీస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులు కదులుతూ ఉండడం వల్ల నేల మట్టం వద్ద గాలిలో చలనం ఉంటుంది. ఇది కూడా ఉపరితలం చల్లబడడానికి సహాయపడుతోంది. Makkah అధికారులు ఈ రాళ్లను నిరంతరం శుభ్రంగా ఉంచుతారు. ఎందుకంటే రాయిపై దుమ్ము లేదా మట్టి పేరుకుపోతే అది వేడిని పీల్చుకోవడం మొదలు పెడుతోంది. అందుకే ప్రతిరోజు పదుల సంఖ్యలో వాహనాలతో, సురక్షితమైన ద్రవాలతో ఈ నేలను శుభ్రం చేస్తారు. ఆ రాయి స్వచ్ఛత ఎంత ఎక్కువగా ఉంటే చల్లదనం అంత ఎక్కువగా ఉంటుంది. అరుదైన తాసోస్ పాలరాయి, అత్యాధునిక నిర్మాణ పద్ధతులు Makkah మసీదు ప్రాంగణాన్ని ఒక చల్లని ఒయాసిస్సులా మారుస్తున్నాయి. ప్రపంచంలోని అత్యంత వేడి ప్రదేశాలలో ఒకటైన మక్కాలో ఈ చల్లని పాలరాయి భక్తులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఇక్కడ ఇంజనీరింగ్ అనేది కేవలం భవనాలు కట్టడానికే కాదు, భక్తుల ఆధ్యాత్మిక ప్రయాణాన్ని సులభతరం చేయడానికి కూడా ఉపయోగపడుతోంది. అందుకే భక్తులు ఇక్కడ ఎంతో హాయిగా గంటల తరబడి ప్రార్థనల్లో మునిగిపోతూ ఉంటారు. ప్రకృతి సిద్ధమైన రక్షణ, మానవ నిర్మిత అద్భుతం కలిస్తే అది ఎలా ఉంటుందో Makkah మసీదు ప్రాంగణమే ఒక సాక్ష్యం.